Welcome to Lakshmi Nandamuri. నేను 7 శనివారాలు వ్రతం చేస్తున్నానండి. ఈ విధంగా పిండి దీపాలు 7 పిండి దీపాలు వెలిగించుకున్నా. సింపుల్గా అండి, ఇంట్లోనే చేసుకున్నాను. ఎందుకంటే వాడపల్లి వెళ్దామని ప్లాన్ తోటి ఈ విధంగా 7 పిండి దీపాలు వెలిగించుకుని పచ్చిపాలు కొంచెం బెల్లం ముక్క నైవేద్యం పెట్టానండి. ఎందుకంటే వాడపల్లి వెళ్దామని మరి చీకటితోటే లెగిసాను కాబట్టి. ఇది వాడపల్లిలోనండి. వాడపల్లిలో ఇక్కడ అందరూ దీపాలు అవన్నీ వెలిగించుకుంటారు. ఇదండి ఇక్కడ మేము కూడా వెలిగించాము పిండి దీపాలు, అది వేడి పిండి దీపాలు అవన్నీ. అక్కడ పిండి దీపాలు కూడా వాళ్ళే అమ్ముతున్నారండి, మనం ఏమీ పట్టుకెళ్ళవసరం లేదు. పిండి దీపాలు మట్టుకి 7 పిండి 100 రూపాయలు తీసుకుంటున్నారండి. మనం ఏవి పట్టుకెళ్ళి వెలిగించుకొని ఇవ్వట్లేదు. కానీ నేను మట్టుకి ఈసారి పట్టుకెళ్ళానండి, ఇంటికాడ నుంచే పట్టుకెళ్ళి వెలిగించుకున్నాను అనమాట. కాకపోతే అక్కడే కొనుక్కోవాలని అన్నారు. ఈ విధంగా చూడండి వాడపల్లి ఎంత జనమో ఎంత రష్గా ఉందోనండి. ఫస్ట్ వారం మాకు ఈ విధంగా అన్ని దర్శనం అయింది. ఈ విధంగా 7 సార్లు గుడి చుట్టూ తిరిగి అంత రష్లో 7 సార్లు తిరగడం అంటే మాటలా అండి. 7 సార్లు గుడి చుట్టూ తిరిగి 7 రూపా కాయిన్స్ కానీ 7 పువ్వులు కానీ ఆ గుడి చుట్టూ మన గుర్తు కోసం అండి ఆ డిబ్బీ కాడ వేసుకోవడం. ఆ డిబ్బీ కాడ తిరిగేటప్పుడు ఎంత రష్లోనండి జనం, తోసులాట అంత ఉక్కురు. మన సరుకులు మనం భద్రంగా పట్టుకోవాలి. ఎందుకంటే అంత జనంలో మైకులో చెప్తానే ఉంటారండి, మనది మనం జాగ్రత్తగా ఉంచుకోవాలన్నమాట. ఈ విధంగా మేము 7 శనివారాలకి వెళ్దామని ఫస్ట్ వారం ఇది ఈ వీడియో అండి. ఇప్పుడే మొదలేసాము, నిన్నేనండి 7 శనివారాలు. ఈ విధంగా జనం అది ఎలా ఉన్నారో చూడండి, మీరు కూడా చూస్తారు. 7 శనివారాలదని నేను వీడియో తీసానండి. అవన్నీ దర్శనం అన్నీ అయిపోయాక ఇక్కడ సంతర్పణ అండి. మేము కూడా ఇక్కడే భోంచేసాము. అన్నీ బాగున్నాయండి. అంత జనానికి ఏది ఇబ్బంది లేకుండా ఆటంకం లేకుండా చక్కగా పెడుతున్నారండి. అది గ్రేటు. మేనేజ్మెంట్ కూడా చాలా బాగుంది వాడపల్లిది. అసలు మీరు వెళ్తే అసలు అక్కడ నుంచి రావద్దు అవదు. ఆ దేవుడిని అక్కడ మరి అంత సత్యం ఉంటేనే కదండి ఆ దేవుడిని అది అలా కలిసేది. నేను ఈ వరకు 7 శనివారాలు చేశానండి. ఇది రెండోసారి మేము వెళ్ళడం. మేము ఈ విధంగా ఫోటోలు అవి దిగాము. ఈ విధంగా మేము అన్నీ చక్కగా చూసుకుని అన్ని మొక్కలు కూడా బాగుంటాయండి అక్కడ. మేము కూడా మొక్కలు కూడా తెచ్చుకున్నాము. ఈ దారిలో మా అమ్మాళ్ళ ఇల్లు అండి, వాడపల్లి వెళ్ళే మధ్య దారిలో. ఇంకా మా అమ్మాళ్ళ ఇల్లు వస్తుందని కొంచెంసేపు వీడియో, మరి బస్సు కదా ఆగదు కదండి, మరి మేము బస్సులో వెళ్ళాము. ఇంకా వచ్చే ముందు కొంచెం అలా వీడియో తీసుకున్నాను అనమాట. ఈ మధ్యలో మా అమ్మాళ్ళ ఇల్లు అది వస్తుందని. ఇది మా పెద్దమ్మాళ్ళ ఇల్లు వస్తుందండి, దాని పక్కనే మా అమ్మాళ్ళ ఇల్లు. ఈ బస్సు అద్దం పక్కనే కూర్చున్నాను అనమాట నేను. ఇది మా పెద్దమ్మాళ్ళ డాబా అండి, దీని పక్కనే మా నాన్న కొట్టు. ఇంకా ఆయన కూడా బయటే కూర్చున్నాడు అనమాట.